హాయ్ అండి, ఈరోజు కర్బూజా జ్యూస్ తాగాలనిపించింది. జ్యూస్ షాప్కి వెళ్ళాము, కొత్తగా పెట్టారంట. ఆ షాప్ అయితే ఎంత నీట్గా ఉందంటే ఒక ఈగ కానీ దోమ కానీ ఏమీ లేవు. ఇదివరకు నేను ఎక్కడికన్నా జ్యూస్ షాప్కి వెళ్ళానంటే భయంకరంగా ఉండేది షాప్ అంతా. ఎంత నీట్గా చేస్తుందంటే ఈవిడ జ్యూసు. షాప్లో ఉన్న ఫర్నిచర్ కూడా చాలా నీట్గా ఉంది. ఎప్పుడైనా ఇక్కడికే వచ్చి జ్యూస్ తాగాలనిపిస్తుంది మనం వెళ్తే. ఫ్రూట్స్ కట్ చేయడం, అవి మిక్సీ వేయడం, పంచదార, ఐసు, పాలు వేసేసి మిక్స్ చేసేసింది. మిక్స్ చేసేసి గ్లాస్లో వేసేసి నాకు ఇచ్చేసింది. వెంటనే మిక్స్ చేసిన పదార్థాలు అవన్నీ కూడా సామానం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంది. చక్కగా ఏ మరక ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసేసుకుని దానికి వల వేసేసింది, వల వేసేసింది. చూడండి మీరు, అలా ఒక ఈగ కానీ దోమ కానీ చీమలు కానీ లేవు. ఆ మిక్సీ చేసి ఏరియా అంతా చాలా నీట్గా ఉంది. నేను ఎంతవరకు ఇటువంటి జ్యూస్ షాప్ చూడలేదన్నమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.